హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. ఎన్నికలు, ఐపీఎల్ కారణంగా చిన్న సినిమాలకే పరిమితమైన వేసవి కాలం ఇప్పుడు జోష్ కొనసాగించేందుకు పలు ఆసక్తికర చిత్రాలు రిలీజ్ కానున్నాయి. మరి ఈ వారం పలు చిత్రాలు ప్రేక్షకులు పలకరించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఆ సినిమాలేంటో, ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. విజయ్ సేతుపతి 50వ చిత్రం. యాక్షన్ నటుడు విజయ్ సేతుపతి ప్రధాన పాత్రలో క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిస్తున్న మూవీ మహారాజా. మిథిలన్ దర్శకుడు అనురాగ్ కశ్యప్, అభిరామి మమత కీలక పాత్రలు పోషించిన, ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ చిత్రం జూన్ 14న థియేటర్లో రిలీజ్ కానుంది. అన్ని భాషల ప్రేక్షకులకి నచ్చే భావోద్వేగ చిత్రం ఇదని విజయ్ సేతుపతి గారు అంటున్నారు. ఇక పీరియాడికల్ యాక్షన్ అరోంహర. భయపెడితే సింహాన్ని కూడా సేద్యానికి వాడుకుంటాడు, అది భయపెడితేనే అడవికి రాజని ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు అని అంటున్నారు సుధీర్ బాబు. ఆయన కథానాయకుడిగా జ్ఞానసాగర్ రూపొందించిన చిత్రం అరోహర. చిత్తూరు జిల్లా కుప్పంలో 1989 నాటి పరిస్థితి నేపథ్యంలో రూపొందుతున్న యాక్షన్ చిత్రం ఇదని, సునీల్ కీలక పాత్ర పోషిస్తున్న ఈ చిత్రాన్ని సుమంత్ జి నాయుడు నిర్మిస్తున్నారు. జూన్ 14న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. రాజధాని రౌడీస్ అంటున్న యాష్. కేజీఎఫ్ చిత్రంలో కథానాయకుడిగా యాష్ పేరు మారుమోగిపోయింది. అప్పటి నుండి ఆయన పాత చిత్రాలు అనువాదమై వరుసగా ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. ఆయన కన్నడలో చేసిన చిత్రం రాజధాని. అది రాజధాని రౌడీస్ పేరుతో ఈ నెల 14న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో యష్కు జోడీగా షీనా నటించారు. Super women action movie. Tania Bharadwaj ప్రధాన పాత్రలో స్టీఫెన్ తెరకెక్కిస్తున్న సూపర్ గర్ల్ సినిమా. ఇంద్రాణి, కబీర్ దుహా సింగ్ ముఖ్య పాత్రలు పోషించారు. ఎప్పుడో చిత్రీకరణ చేసుకున్న ఈ మూవీ జూన్ 14న ప్రేక్షకుల ముందుకు రానుంది. భారత సినీ చరిత్రలో మహిళలు ఇంత పెద్ద స్థాయిలో రోడ్ షాప్ ఎంతో రిస్క్తో కత్తులను ఉపయోగించి చేసిన తొలి చిత్రం ఇది. విఎఫ్ఎక్స్ షాట్లకు కీలక ప్రాధాన్యం ఉందని చిత్రబృందం తెలియపరిచింది. మహిళా సాధికారం చాటి చెప్పేలా చాందిని చౌదరి, వశిష్ఠ సింహ, భరత్ రాజా, అషురెడ్డి ప్రధాన పాత్రలుగా తెరకెక్కించిన చిత్రం ఏవం. ప్రకాష్ దంతూరి దర్శకత్వం వహించిన, నవదీప్, పవన్ గోపిరాజు నిర్మాతలుగా జూన్ 14న ప్రేక్షకుల ముందుకు రానుంది. మహిళా సాధికారత్వాన్ని చాటి చెప్పే ఈ చిత్రం ప్రతి పాత్ర అర్థవంతంగా, కొత్తగా ఉంటుంది. విభిన్నమైన కథా కథనాలు ఈ చిత్రానికి ప్రధాన ఆకర్షణ అని ఈ చిత్ర బృందం తెలియపరిచింది. నేరం చుట్టూ సాగే ఈ చిత్రంలో గోపిరాజు రమణ, దేవి ప్రసాద్, కల్పిత తదితరులు నటించారు. మూర్తి కలల ప్రయాణం. అజయ్ ఘోష్, చాందిని చౌదరి ప్రధాన పాత్రలుగా నటించిన చిత్రం మ్యూజిక్ షాప్ మూర్తి. శివ పాలడుగు దర్శకత్వం వహించగా హర్ష పారపాటి, రంగారావు పారపాటి నిర్మాతగా వ్యవహరించారు. 20 ఏళ్ల వయసులో కన్న కలలు, లక్ష్యాల కోసం బయలుదేరే మూర్తి చేసిన ప్రయాణం ఎలా సాగింది, ఆయన డీజే అయ్యాడా లేదా అనే అంశాలతో ఈ చిత్రం తెరకెక్కింది. జూన్ 14న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి ఈ వారంలో రిలీజ్ అయ్యే మూవీస్లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.